Welcome to my YouTube channel. A P పెన్షనర్ల pay స్లిప్స్లో ఇప్పటికీ అప్డేట్ చేయని కొన్ని అంశాలు ఉన్నాయి. ఇలా చేస్తే పెన్షన్లకి బాగుంటుంది. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేటప్పుడు ఏ పాయింట్లో అయినా సరే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ పెన్షనర్ల పే స్లిప్లలో అప్డేట్ చేయవలసినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. రిటైర్మెంట్ అయ్యి వినా విశ్రాంత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వము పే స్లిప్స్ను అందుబాటులో ఉంచారు. చాలామంది పెన్షనర్స్ ఈ పే స్లిప్స్ను చూసుకొని నా బేసిక్ పెన్షన్ ఎంత వస్తుంది, డిఆర్ ఎంత వస్తుంది, ఇంత మెడికల్ అలవెన్స్ వస్తుంది, ఇవన్నీ పోను మొత్తం జీతం ఎంత వస్తుంది, లేక పెన్షన్ ఎంత వస్తుంది, మినహాయింపులన్నీ పోను నికరంగా ఎంత వస్తుంది అనేటువంటి విషయాలను అయితే తెలుసుకోగలుగుతున్నారు. అయితే ఇంకా ఈ పే స్లిప్లో అప్డేట్ చేయవలసినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. పెన్షనర్గా మనం జీవించి ఆరోగ్యం సహకరించినప్పుడే పే స్లిప్లో ఏవైనా తప్పులు ఉంటే వాటిని సరిచేసుకోవాలి. లేకుంటే మన వారసులు ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే సందర్భంలో కానీ లేదా మరి ఇతర సందర్భాల్లో కానీ ఇబ్బందులు పడవలసి వస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే పుట్టిన తేదీలో తప్పులు ఉన్నట్లయితే వాటిని వెంటనే సరిచేయించుకోవాలి. అదేవిధంగా బిల్లు నెంబర్ పే స్లిప్లో జనరేట్ అయ్యేటట్లు చూడాలి. ఉద్యోగులకు నిధి యాప్లో మరియు నిధి వెబ్సైట్లో చూపిస్తున్నారు. పెన్షన్స్కి అయితే నిధి వెబ్సైట్లో మాత్రమే చూపిస్తున్నారు. ఇక పెన్షన్స్కు బిల్లు నెంబర్ చూపించడం లేదు. బిల్లు నెంబర్ చూపిస్తే స్టేటస్ కూడా పెన్షన్స్ అయితే సులభంగా తెలుసుకోగలుగుతారు. ఇంకా డిఆర్ ఎదురుగా ఎంత శాతం అనేది కూడా పే స్లిప్లో చూపించాలి. అదేవిధంగా మీరు డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వారైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది. ఆ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎదురుగా ఎంత శాతం అనేది కూడా పే స్లిప్లో చూపిస్తే బాగుంటుంది. కమ్యూటేషన్కి ఎదురుగా మినహాయింపు ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయం కూడా పే స్లిప్లో చూపిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సివిపి ఉంటుంది అనేటువంటి వివరాల్ని తేదీ, నెల, సంవత్సరంతో సహా పే స్లిప్లో చూపించినట్లయితే పెన్షనర్లకి చాలా సులువుగా ఉంటుంది. ఈ విషయం సంఘ నాయకులు దృష్టిలో ఉంచుకొని పరిష్కారానికి కృషి చేయాలని ఆశిస్తూ పైన తెలిపినటువంటి ఆ అంశాలన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు కావు. కావున నాయకులు సానుభూతితో పై అంశాలని పరిష్కారానికి కృషి చేయాలని ఆశిస్తూ ఓ సగటు విశ్రాంత ఉద్యోగి. సో ఈ విధంగానైతే పే స్లిప్లో మార్పులు చేయాలని పెన్షన్ల యొక్క అభిప్రాయం.